హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే. బాగున్నారా అండి? ఈరోజు చిన్న వీడియో పెడుతున్నానండి. టమాటో ప్లస్ మెంతి కూర వేసి చేస్తున్నానండి. చాలా హెల్తీ కర్రీ అండి. టమాటోస్ హెల్తీ ప్లస్ మెంతి కూర కూడా హెల్తీ కదండి. అందుకొరకు ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లలకు కూడా చాలా మంచిది. వీక్లీ వన్ టైం పెట్టండి, చాలా బాగుంటుంది. దీంట్లో బాయిల్ చేసిన ఎగ్స్ వేస్తే కూడా చాలా బాగుంటుందండి. ఓకే అండి, కీప్ వాచింగ్. ఓకే అండి, టమాటో మెంతి కర్రీ how to make అని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఓకే అండి, టమాటాలు హాఫ్ కేజీ తీసుకున్నానండి. 5 పెద్దగా ఉన్నాయి. 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. మెంతి కూర కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. 2 కట్టలు పెద్దవి ఈ విధంగా పెట్టుకున్నాను. పచ్చిమిర్చి నాలుగైదు తీసుకున్నానండి, కట్ చేసి పెట్టుకోవాలి. ఓకే అండి, కడాయి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలండి. ఆయిల్ వేసాను, ఎక్కువనే పడుతుందండి ఆయిల్ బాగా. ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ బాగా ఫ్రై కావాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఫ్రై కావాలి బాగా. బ్రౌన్ కలర్, కొద్ది లైట్ బ్రౌన్ కలర్ రావాలండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి టమాటా మెంతి కూర. హెల్తీ కూడా మంచిది, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే ఆనియన్స్ స్మూత్గా ఉంటుందండి, ఉడికిపోతుంది. లేకుంటే కొద్దిగా హార్డ్గా ఉంటాయి. సాల్ట్ వేస్తే మెత్తబడిపోతుందండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. హాఫ్ టీ స్పూన్ చాలండి. టమాటాలు ఉల్లిగడ్డలు తక్కువనే కాబట్టి నేను తక్కువనే వేసానండి. కేజీకి అయితే ఎక్కువ వేయాలి. హాఫ్ కేజీ కొద్దిగా తక్కువనే ఉందండి మావి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా ఎర్రగా వేగాలండి, కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ రావాలి.
చిన్న వీడియో పెట్టుకున్నాను చూడండి. టమాటో మెంతి కూర నాకైతే చాలా ఇష్టం అండి. కావాల్సిన ఎగ్స్ బాయిల్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. దీంట్లో ఎగ్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మెంతం కూర వేసుకున్నానండి. కొద్దిగా కలర్ మారిందండి 2 డేస్కే. ఒక్కరోజే ఫ్రెష్గా ఉంటుంది ఇప్పుడు ఎందుకు. కాకపోతే బాగుందండి. టమాటా కర్రీ చేసిన తర్వాత టేస్టీగా ఉంది. మెంతం కూర కొత్తిమీర వేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై కావాలండి. ఇప్పుడు టమాటోస్ కట్ చేసి వేసుకుంటున్నానండి. పండు టమాటోస్ బాగుంటాయండి ఈ కర్రీకి. ఎంత మంచిగా ఉంటే లోకల్ టమాటాలు అయితే చాలా బాగుంటుందండి. ఇది హైబ్రిడ్ టమాటాలు పనికిరావు ఈ కర్రీకి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి ఇప్పుడు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై కావాలండి. టమాటాలు కూడా మంచిగా మెత్తగా బాయిల్ కావాలి, మెత్తగా ఉడికిపోవాలండి గుజ్జులాగా. ఇప్పుడు కారం పొడి వేసుకుంటున్నానండి. తగినంత 2 టీ స్పూన్స్ వేసుకుంటున్నానండి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. మళ్ళీ పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా ధనియాల పొడి వేసానండి. గరం మసాలా అవసరం లేదండి దీనికి. ధనియాల పొడి ఒకటి వేసుకొని కొత్తిమీర వేయచ్చు కావాల్సి వస్తే. ధనియాల జీలకర్ర పొడి వేసుకోవచ్చండి, అంతే. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో, మంచిగా కలర్ వచ్చిందండి. చాలా ఆయిల్ బాగా ఫుల్ వేస్తేనే చాలా బాగుంటుందండి. ఎక్కువ వేసుకోవాలి కర్రీకి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. 5 మినిట్స్ తొందరగా అయిపోతుందండి. చపాతీలోకి చాలా బాగుంటుందండి టేస్ట్. టమాటో మెంతి కర్రీ టేస్టీ టేస్టీ. ఓకే అండి, కీప్ వాచింగ్.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.